Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీ శత్రువుల చేతిలో నుండి నిన్ను విమోచించును. మీకా 4:10. కాబట్టి ఈరోజు నీ వాగ్దానం వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, మరి మీ శత్రువు ఎవరు? అప్పుల, అనారోగ్యమా, పేదరికమా, ఒంటరితనమా, కృంగుదల, మానసిక ఒత్తిడి, గొడ్రాలతనమా, నిరుద్యోగమా, ఇలా ఏదో ఒక సమస్య మీ శత్రువుగా నిలబడి గొలియాతు వలె మిమ్మల్ని మరి భయపెడుతున్నట్లయితే ఈరోజు దేవుడు చెప్తున్నమాట, నీ శత్రువుల చేతిలో నుంచి నిన్ను విమోచించెను. విమోచించేవాడు మన విమోచకుడు, సజీవుడు. ఆయన మాట ఇచ్చాడంటే ఖచ్చితంగా నెరవేరుస్తాడు. నమ్ముతున్నారా? ఖచ్చితంగా స్వతంత్రించుకుంటారు. కాబట్టి దేవుడు విమోచించేస్తాడంట, విడిపించేస్తాడంట శత్రువు చేతిలో, సమస్య చేతిలో, ఇబ్బందుల నుంచి. మరి నమ్మిన వారు ఈ రోజున దాన్ని స్వతంత్రించుకొనటానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయనుగాక. ఆమేన్. స్తోత్రం దేవా, ఈ వాగ్దానం విన్న వారందరికీ విశ్వాసం అనుగ్రహించి గొప్ప కార్యం చేసినందుకు నీకు వందనములు చెల్లిస్తూ నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.